To you. Happy birthday to చిట్టి తల్లి. Happy birthday, happy birthday. Thank you, say thank you.
So morning లేస్తూనే పాయసం అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా మార్నింగే గుడికి వెళ్ళాల్సి ఉండింది, సో తొందరగా అయిపోతుందని పాయసం ప్రిపేర్ చేశాను. సో సింపుల్గా అయితే నేను చేసేసానండి. మీరు ఎలా చేస్తారు? నేనైతే ఇలాగే చేస్తాను. కొన్ని డ్రై ఫ్రూట్స్, యాలకి, కొన్ని పాలు, కొన్ని వాటర్ బాగా హీట్ చేసుకునేసి షుగర్ వేసి తర్వాత లాస్ట్లో మర్లుతున్నప్పుడు సేమియా వేసి గ్యాస్ ఆఫ్ చేసేసి క్లోజ్ చేసేస్తాను. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ ఒక ఈవినింగ్ వరకు కూడా అది గడ్డ కట్టడం అవ్వచ్చు, అలా ఏమవ్వదు, చాలా బాగుంటుంది. సో ఇంకా టిఫిన్కి పాపకి రైస్ పెట్టేసి నేను ఇంకా పాపకి పాలు కూడా కాంచేసాను. చూడండి పాయసం ఎంత బాగుందో. తర్వాత నేను ఇంట్లో అందరికీ దోశ వేసేసాను. సో పాప నిద్ర లేసింది.
చూపించు గౌన్ ఎట్లుందో.
బాగుంది బాగుంది. బాపమ్మ పాప.
గాజులు వేసుకుందంట. గాజులు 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 అంటే చూపి.
ఏది ఏది గాజులు గాజులు నా గాజులు వస్తాయి బంగారు గాజులు.
పదా రూమ్లోకి వెళ్ళి పదా.
తాతకు చూపించు గాజులు తెమ్మ.
వావ్, జంప్.
సో ఇంకా మార్నింగ్ లేస్తూనే టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. మాకు దగ్గరలో ఉన్నది బోయకొండ గంగమ్మ. సో ఆ బోయకొండకైతే స్టార్ట్ అయ్యామండి. మదనపల్లి పుంగనూరులో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. సో చాలా బాగా జరిగింది దర్శనం కూడా హ్యాపీగా. తర్వాత పాపతో పాటు రిటర్న్ అయ్యాము. తర్వాత ఇంకా డెకరేషన్ చేసుకుందామని చెప్పి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను నేను ఒక వన్ వీక్ ముందు. ఆ డెకరేషన్ సెట్ని తీసుకొని అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. అంటే ముందు అన్నీ ఉన్నాయా లేదా ఇంకేమైనా తక్కువ ఉంటే తెప్పించుకుందామని చెప్పి. సో అన్నీ అయితే ఉన్నాయి. సో ఇంకా బెలూన్స్ ప్రతి ఒక్కటి రెడీ చేసుకుంటూ ఉన్నాము. సార్ మా పాప చూడండి, నేను బర్త్డే డెకరేషన్కి నీట్గా రెడీ చేసుకుంటూ ఉంటే ఆమె బెలూన్స్ ఊపినట్టు చేస్తుంది. తర్వాత నేను నువ్వేం చేయడం నేనే చేస్తాను అని చెప్పి ఒకసారి చూడండి బెలూన్స్ని ఎంత బాగా క్యూట్గా ఊపుతుందో. హ్యాపీ బర్త్డే షీట్స్ని కూడా లాగేస్తుంది, నేనే చేసుకుంటాను నా బర్త్డేకి అని. ఇంకా సరేలే ఇంకేం చేస్తామని చెప్పేసి నేను కామ్ అయిపోయాను.
రే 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 తెత్కరా రైట్లా.
సో మీ పిల్లలు కూడా ఇలాగే అతి చేస్తారా? మా పాప అయితే చాలా అంటే చా చాలా అంటే చాలా అతి, కానీ క్యూట్గానే ఉంటుంది కదా. సో తర్వాత ఎలాగో అలా తీసేసుకొని నేనైతే సింపుల్గా డెకరేషన్ ఫినిష్ చేసేసాను. కేక్ కటింగ్ కూడా బాగా జరిగిందండి.
రే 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 తెత్కరా రైట్లా.
కేక్ కటింగ్ వీడియో అయితే మిస్ అయిపోయింది నా దగ్గర, సో సాడ్ అనిపించింది. తర్వాత వాళ్ళ మామయ్యని మామ వస్తుంటే వ్యాన్ దగ్గరికి వెళ్ళి తనని పిక్ చేసుకొని ఇంటికి తీసుకొని వచ్చేసాం.
మామ వస్తాడు దా దాడు మామ వచ్చి వచ్చి దా దా దా. మళ్ళీ మళ్ళీ వచ్చేసా, వ్యాన్ వచ్చేసా. అది వ్యానా?
ఎవరు బంగారు? ఇట్లా చూసి చెప్పు, ఎవరు?
పిల్లల్ని పెట్టుకొని బర్త్డే పార్టీస్కి రెడీ అవ్వడం అంత ఈజీ కాదు, ఇలాగే ఉంటుంది. సో కంపల్సరీ సపోర్ట్ ఉండాలి.
చెప్పు start. Happy birthday to you, happy birthday to you, happy birthday బంగారు, happy birthday to you, happy birthday to you. హ్యాపీనా? Happy birthday. మా పాప birthday video start. Happy birthday to you, happy birthday, happy birthday. ఏమైంది? ఉండు ఉండు ఉండు.
అక్క తిండింది రంగాకమ్మా.
Claps claps. Happy birthday to you, happy birthday to you, happy birthday బంగారు, happy birthday to you, happy birthday to you, happy birthday to చిట్టి తల్లి. Claps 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 claps. Cake కావాలా? చాక్లెట్స్ కావాలంటే రండి పార్టీ. జిగ్ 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 జిగ్.
పాపం వాళ్ళ మామ వచ్చాడని చెప్పి చాలా హ్యాపీ అయిపోయింది పాప అయితే. సో ఒక చిన్నగా కంపెనీ దొరికినట్టే హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ రోజు ఒక్కటే ఉండేది. సో ఈరోజు వాళ్ళ మామ ఉన్నాడు కదా, బాగా ఆడుకుంటుంది. తర్వాత పాపకి చాక్లెట్స్ అన్నీ ఇచ్చాను. కొన్ని దాచుకోవడము, కొన్ని డెకరేషన్లో పెట్టడం.
నీకు ఇది కావాలి అంటే నువ్వు అక్కడ నిల్చుకొని ఒక ఫోటో తీసుకోవాలి, లేదంటే దూరంగా పడేస్తా. నిల్చుకుంటావా? వెళ్ళి నిల్చుకో, పడేస్తా నేను. చూడు, దూరంగా పడేస్తా. అక్కడికి వెళ్ళి నిల్చుకో. ఏ? అబ్బా
బాగుంది.
ఏ? నువ్వే కదా కొట్టావు, తరిమేసింది. ఎందుకు తరిమేశావు? ఏడుస్తానవా? అయ్యో అయ్యో అయ్యో, ఎందుకు ఏడుస్తున్నది? మామ వెళ్ళిపోయినా? అయ్యో పాప, ఇంత పోనీ. ఎక్కడికి వెళ్ళా? కోడి దగ్గర. నువ్వే కదా ఎట్లా కొడుతువే మామని, ఎందుకు కొట్టింది? ఇక్కడ చూడు పని కొడుతు, అక్కడికి వెళ్ళి చూడుపో, ఉన్నాడేమో. రే తొంగి చూడరా.
రే మళ్ళీ అట్లా దాంకో ఉన్నాడా? రే దెబ్బలు పడతాయి. Close your eyes. Wow wow, ఎవరికా chocolates? అమ్మోకా? అందరికి ఇద్దామా? జోజీకి ఇస్తావా?